ఈరోజు నేను పెనుగొండలో ఉన్నటువంటి Behloolshawali రహంతుల్లాలై వారి దర్గాను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ Behloolshawali ఖాద్రు రహంతుల్లాలై గారు పెనుగొండకు దైవ సందేశాలను మొట్టమొదటిగా హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహంతుల్లాలై గారి కంటే ముందే ఈ పెనుగొండకు వచ్చారు. అలాగే ఈ దర్గాలో ఒక ప్రత్యేకతమైన విశిష్టత ఉంది. ఈ దర్గాలో ఉన్నటువంటి ఒక నీటి కుంటలో ఉన్న నీటిని సేవించడం వల్ల ఏవైనా అనారోగ్య సమస్యలు మరియు లేదా ఏదైనా దుష్టశక్తి చెడుగాలి ఉన్నా అన్నీ దూరమవుతాయి. అలాగే ఈ దర్గాలో వెనుక భాగంలో ఉన్నటువంటి పాము పుట్టలో నుంచి ఒక దైవ సర్పం ప్రతిరోజు ఇక్కడ ఉన్నటువంటి సమాధిని దర్శించుకుని వెళుతుంది. ఈ దర్గా పెనుగొండలో ఉన్నటువంటి హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహంతుల్లాలై వారి దర్గా నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. మనం చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఈ Behloolshawali గారికి మరియు దుష్టశక్తులకు ఒకరోజు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో Behloolshawali గారికి నమాజు సమయంలో దుష్టశక్తులకు సంబంధించిన వ్యక్తులు హజరత్ గారు నమాజు చదివే సమయంలో ఆయన తలను నరికి ఆయన అవయవాలను ముక్కలు ముక్కలుగా కోసి పెనుగొండలో ఎక్కడ పడితే అక్కడ ఆయన అవయవాలను పారవేయడం జరుగుతుంది.
ఈ సంఘటన హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి అలైహి గారి గురువు గారు అయినటువంటి హజరత్ నత్తర్ అలీ తబ్లే ఆలం గారికి కలలో ఈ సంఘటన కనిపిస్తుంది. వారు కలలో నుంచి నిద్రలేచి ఈ సంఘటనను హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి అలైహి గారితో చెప్పి మీరు పెనుగొండకు వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించడం జరుగుతుంది. గురువు గారి ఆజ్ఞ ప్రకారం హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి అలైహి గారు ముప్పై సంవత్సరముల తర్వాత పెనుగొండకు వచ్చి వారు అల్లాతో దువా చేస్తే హజరత్ Behloolshawali గారి అవయవాలు పెనుగొండలో ఎక్కడెక్కడో ఉంటే ఆ మొత్తం అవయవాలు ఒక్కటిగా చేరుకొని హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి అలైహి గారి దగ్గరకు వస్తే వారు చివరిగా గుసూల్ స్నానం చేయించి వారిని ఇస్లామిక్ పద్ధతిలో వారిని ఖననం చేసి హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి అలైహి గారు పెనుగొండలోనే ఉంటూ దైవ సందేశాలను ప్రజలకు తెలియజేస్తూ వచ్చారు. ఇటువంటి వీడియోను మీకు అందించినందుకు లైక్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.